జై తెలంగాణ,
జై తెలంగాణ.
1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో దగులుబాజు పాలన కొనసాగి కనీసం తెలంగాణ ఉద్యమకారులను ఆదుకోలేరు, కనీసం తెలంగాణ ఉద్యమకారులను పిలవలేరు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన విధానం ప్రజాస్వామిక తెలంగాణ, ఆ ప్రజాస్వామిక తెలంగాణ జేఏసీ ప్రకారంగా ఉద్యమాన్ని నడిపిస్తానని ఆ వచనం ఇచ్చాడు కనుకనే ఇవాళ 10 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన విధానం మేరకే తెలంగాణను సాధించాం కనుకనే ఆ ఉద్యమకారులను గుర్తు చేసినందుకు వారికి ఉద్యమాభివందనాలు. మేము ఏదో సాధిస్తామన్నట్టుగా కాకుండా కానీ కనీసం మమ్మల్ని గుర్తించినందుకు రేవంత్ రెడ్డి గారికి ఉద్యమాభివందనాలతో పాటు తెలంగాణ ఆకాంక్ష ఏదైతే ఉందో 1200 ప్రజల యొక్క ఆత్మ బలిదానంతో దాన్ని పూర్తి చేసేదానికి మళ్ళీ మేము సమిధులమవుతామని జేఏసీ పక్షాన పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం సాధించుకొని మరి 10 సంవత్సరాలైన సందర్భంగా మరి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు సముచితమైన గౌరవాన్ని ఈరోజు కల్పించింది. ఉద్యమకారులకు అవతరణ దినోత్సవ వేడుకగా ఆహ్వానం పంపించింది. ఆ ఆహ్వానం మేరకు మరి తెలంగాణ జేఏసీ గొడుగు కింద పనిచేసినటువంటి అనేక సంస్థలు, తెలంగాణ విద్యావంతులే కావచ్చు, తెలంగాణ ఉద్యోగుల సంఘం కావచ్చు, టీఎన్జిఓస్, మరి అనేక ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా మరి టీజేఏసీలో పనిచేసినాయి. వాళ్ళందరినీ కూడా ఈరోజు మరి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానం మేరకు ఈరోజు దశాబ్దోత్సవాలకు హైదరాబాద్ తరలివెడుతున్నాం. మా ప్రభుత్వం ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరి గౌరవించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూనే మరి ఉద్యమకారుల సంక్షేమం కోసం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఉద్యమకారులను ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జక్కోజు వెంకటేశ్వర్లు, తెలంగాణ జేఏసీ చైర్మన్, కరీంనగర్ జిల్లా.
తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం ఆధ్వర్యంలో అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు ఏకం చేసి ఉద్యమం చేస్తే వాళ్ళ తెలంగాణ వచ్చింది. దానికోసం దాన్ని గౌరవించి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన ప్రొఫెసర్ కోదండరాం గారిని దగ్గర తీసుకొని ఓ ప్లాన్ అప్ చేసి మరి ఉద్యమకారులను తెప్పించినందుకు వారికి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇంకా కూడా ఈ ప్రభుత్వంతో కలిసే ఉంటాం జేఏసీ మొత్తం. ఎందుకంటే ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారంటే మేము ఉన్నట్టని నేను మనవి చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జేఏసీ పక్షాన ఇవాళ అందరూ వచ్చారు. కాబట్టి ఇవాళ మొదటి నుంచి 2010 నుంచి తెలంగాణ జేఏసీ చైర్మన్గా చేస్తూ గ్రామ గ్రామాన్ని కూడా ఏకం చేసిన ఘనత జేఏసీ కోదండరామ్ ఆధ్వర్యంలో. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో కూడా ఇవాళ ఎవరైతే నష్టపోయినో, కేసీఆర్ ప్రభుత్వం ఎవరినైతే ఉద్యమకారులు నడి బజార్లో విడిచిపెట్టారో, మళ్ళీ ఆ తెలంగాణ ప్రభుత్వం మీ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ అదే రకంగా బంద్ నేను మనం చెప్తున్నా. కాబట్టి ఇవాళ ఉద్యోగస్తులందరూ, ఇవాళ ఉద్యోగులు కానీ కుల సంఘాలు కానీ అన్నీ సహకరించి ఇవాళ ప్రభుత్వానికి సహకరిస్తున్నాయి.